వెల్కమ్ టు మలా న్యూస్ ద ఫాస్టెస్ట్ రీజనల్ న్యూస్ జలదంకిలో ట్రాక్టర్ డ్రైవర్ శ్రీవర్ధన్ భౌతికాయానికి నివాళు అర్పించిన కొట్టే వెంకటేశ్వర్లు ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం జలదంకి గ్రామంలో డ్రైవర్ వృత్తి చేసుకుంటూ నిన్న రాత్రి ట్రాక్టర్ బోల్తా పడి వృత్తి చెందడం జరిగింది నిరు శ్రీవర్ధన్ తల్లికి జనసేన పార్టీ తరపున మట్టి ఖర్చులకు ఐదు రూపాయలు నియోజకవర్గం జనసేన పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు గారు సహాయం చేశారు అనంతరం వాళ్ళ స్థితిగతులు చూసి చలించిపోయి ఇంకా పక్కా నివాసాలు లేకుండా ఇక్కడ వాళ్ళు నివసిస్తున్నారా అని లోకల్ వాళ్ళని అడిగి తెలుసుకున్నారు వెంటనే ఎంతమందికి గ్రామంలో పక్కా గృహాలు లేవో తెలుసుకొని వివరాలు ఇవ్వాలని మండల నాయకులకు తెలిపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పేదలకు అన్ని వసతులు ఏర్పాటు చేసే విధంగా పనిచేస్తున్నారని ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా వీలు ఉన్నంత వరకు పక్కా గృహాలు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా పనిచేయాలని చెప్పారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గం జనసేన నేత నిమ్మలపల్లి రామచైతన్య మండల అధ్యక్షులు తోట మురళి సొసైటీ డైరెక్టర్ జానీ మనోహర్ మహీధర్ మహేంద్ర మరియు టీడీపీ యువ నేత వంశీ పాల్గొన్నారు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని జల్దంకి మండలంలో హెడ్ క్వార్టర్లో శ్రీవర్ధన్ అనే డ్రైవర్ వృత్తితో జీవిస్తున్నటువంటి ఇంకా కూడా వివాహం కూడా కాలేదు ఆ కుర్రోడు ఈరోజు యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధాకరం జనసేన తరఫున జనసేన పార్టీ తరఫున ఉదయగిరి నియోజకవర్గం తరఫున వాళ్ళకి ధన నివాళి తెలియజేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులని ఓదార్చే క్రమంలో ఇక్కడికి రావడం జరిగింది చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఆ కుటుంబాలన్నీ ఉన్నాయి వాటిని చూసి చాలా బాధ కలుగుతుంది ఇంకా కూడా మనం ఇంకా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంతో ఉన్నతమైన ఆ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా జీవిస్తున్న పరిస్థితుల్లో ఇంకా కూడా ఒక ప్లాస్టిక్ పట్టలు కట్టుకుని జీవిస్తున్న కుటుంబాలు ఇంకా కూడా మనం కళ్ళ ముందు ఉన్నాయని అంటే చాలా బాధగా ఉంది అటువంటి కుటుంబాలు ఎక్కడ కూడా ఉండకూడదని పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఈ ఎన్డీఏ కూటమి ఆశయం వాటన్నింటినీ కూడా రూపుమాపే విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించేందుకు మేము ముందుగా ముందుంటాం ఈరోజు జనసేన మండల శాఖ ఆధ్వర్యంలో వాళ్ళకి చిన్న ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది కానీ ఇటువంటి కుటుంబాలు ఇంకా కూడా ముందుకు రావాలని చెప్పని ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున అండగా ఉండి సహాయ సహకారాలు అందించేందుకు ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటాం